చట్టసభ విలువలు పాటించని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు తగడని విమర్శించారు తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి రవినాయుడు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చట్టసభ విలువలు పాటించలేదని ఆరోపించారు. ఈ సందర్భంగా జగన్ ట్వీట్పై ఆయన స్పందించారు. సభా గౌరవం పాటించిన వ్యక్తి చంద్రబాబు అని, జగన్కు ప్రతిపక్ష హోదా లేకున్నా అసెంబ్లీ గేటు లోపలికి అనుమతించి గౌరవించారన్నారు. అలాంటి విలువలు గౌరవం పాటించని జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు అనర్హుడని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి ఆయన ఫేస్బుక్ పరంగా ట్విట్టర్లో ఆయనదేదో కార్యాలయం కూల్చేసినట్టు, ఆ కార్యాలయం ఏదో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తున్న కూల్చెట్టు, ఈ రాష్ట్రంలో ఏదో పెద్ద సంచలనం జరిగిపోయినట్టు, ఏదో అయిపోయినట్టు పెద్ద ట్విట్టు పెట్టారండి. దేశం అంతా స్పందించాలంట. దేనికి స్పందించాలి? నువ్వు 5 ఏళ్ళలో నువ్వు చేసిన అరాచకాల మీద దేశం అంతా స్పందించాలి. అంతేగాని ఒక ఆక్రమిత ప్రాంతం, అది కూడా ఇరిగేషన్ సంబంధించి, దానికి చంద్రబాబు నాయుడు గారికి పార్టీకి ఏం సంబంధం అండి? ఆక్రమిస్తే ఎవరైనా వాళ్ళు ఉన్న పరిధిలో వాళ్ళు ధ్వంసం చేస్తారు. అదేమి 5 అంతస్తులో 4 అంతస్తులు కాదు, మొన్న ఈ 10 రోజుల్లో కట్టింది, అది కూడా ఆ 10 రోజుల్లో కట్టింది 4 పిల్లలు ఉంటే అది తీసా పక్కన పెట్టారు. ఆ తీసా పక్కన తోసిన దానికి దేశం అంతా స్పందించాలి, ఇక్కడ ఏదో జరిగిపోతుంది. ఏం జరిగిపోతుంది జగన్మోహన్ రెడ్డి? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు చంద్రయ్యని గొంతు కోసినట్టు ఏమన్నా ఇక్కడ గొంతు కోసారా? అయ్యన్న పాత్రుని ఇల్లు ధ్వంసం చేసినట్టు అయ్యన్న పాత్రుని గారిని అరెస్ట్ చేసినట్టు ఏమన్నా చేశారా? అచ్చెన్నాయుడు గారిని ఇంట్లోకి అర్ధరాత్రి దూరి గోడలు పగలగొట్టి తలుపులు పగలగొట్టి ఆయన ఆపరేషన్ చేసుకుంటే, పైల్స్ ఆపరేషన్ చేసుకుంటే ఆయన ఏమన్నా ఆ విధంగా ఏమన్నా నిన్ను పట్టుకొని లాక్కొని వచ్చి పులివెందుల్లో ఉంటే నిన్ను ఎత్తుకొని వచ్చి ఒక జీబులో వేసుకొని వచ్చానా, నిన్ను తీసుకొని వచ్చారా? ఏం చేశారని ఆర్తనాదాలు పెడుతున్నావు? కొల్లు రవీంద్ర గారిని అర్ధరాత్రి అరెస్ట్ చేశావు, బీసీ జనార్దన్ రెడ్డి గారిని ఒకరినా ఇద్దరినా, ఎంతమందిని నువ్వు అరాచకం చేశావు, ఎన్ని ఇల్లులు ధ్వంసం చేశావు, ఎంత అరాచకం సృష్టించావు. మరి.